Vijayawada Ajit Singh నగర్లోని ముస్లిం మైనార్టీల కోసం ఉన్న శ్మశాన వాటిక అంటే ఖబర్స్తాన్ అభివృద్ధి కోసం దాదాపు 48 లక్షలు కేటాయిస్తే ఆ నిధులన్నీ గోల్మాల్ అయ్యాయని, అక్కడ అభివృద్ధి మాత్రం కనిపించటం లేదని తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని బోండా ఉమామహేశ్వరరావు కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించి ఖబర్స్తాన్పై జరిగిన అవినీతి మొత్తాన్ని కూడా వెలగక్కారు. దీని మీద గతంలో అధికార పార్టీగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఖబర్స్తాన్ అభివృద్ధిపైన జరిగిన నిధులు గోల్మాల్ విషయం మీద అధికారులు విచారణ చేపట్టి ఇందుకు బాధ్యులైన వారి మీద చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ జాన్వలి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనార్టీ కార్యనిర్వాహక కార్యదర్శిగా మాట్లాడుతున్నాను. మన సింగనా ప్రాంతంలోని మైనార్టీల శ్మశాన వాటిక అయినటువంటి ఖబరస్థానికి గత వైసీపీ ప్రభుత్వం 48 లక్షలు నిధులను కేటాయించడం జరిగింది. ఆ నిధులు ఏం చేశారు ఏంటి అనేది ఎవరికి కూడా లెక్కలు లేకుండా వైసీపీ ప్రభుత్వ అధికార మతంతో వాళ్ళ ఇష్టాచారంగా శ్మశాన వాటికను మేము సుందరవదనంగా తయారు చేస్తామని చెప్పి ఆనాడు సింగనార్ ప్రాంతంలో ఉన్న 15 మసీదుల పెద్దలందరినీ పిలిపించి వారి సమక్షంలో చెప్పడం జరిగింది. కానీ ఆ పని వాళ్ళ వరకు చెప్పడమే జరిగింది తప్పనిచ్చి ఆ పనులకు గాను అందరినీ పిలిచి ఒక కమిటీ వేసి ఆ కమిటీ సమక్షంలో మేము ఈ ఖబరస్థాన్ని బాగు చేపించి కమిటీ ఆధ్వర్యంలో అన్ని విధంగా పనులు చేయాలని చెప్పి మేము నిర్వహిస్తాం అని చెప్పకుండా వాళ్ళకి ఎటువంటి ఆలోచన లేకుండా ఖబరస్థాన్ని వాళ్ళ సొంత స్థలంలాగా గ్రహించి ఖబరస్థాన్ని వాళ్ళ ఇష్టాచారంగా పనులు చేయడం చేశారు. కానీ సమయానికి 30 నుంచి 40 రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పిన స్థానిక వైసీపీ mlc రుహుల్లా 40 రోజులు పని పూర్తి చేస్తానని చెప్పి మైనార్టీలకు హామీ ఇచ్చాడు. కానీ ప్రభుత్వం ఎలక్షన్ కోడ్లో అసలు ఏ విధంగా చేస్తామని చెప్పి ముందు మీరు ఆ నిధుల్ని మీరు తీసుకున్నారనేది ముందు మాకు ప్రజలకి, మా మైనార్టీ ప్రజలకి మీరు చెప్పాలని చెప్పి నేను సూటిగా మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నా. దాని తర్వాత మీ ఇష్టాచారంగా ఆ ఖబరస్థాన్లో ఏ విధంగా మైనార్టీలకు సాంప్రదాయంగా అసలు ఖబరస్థాన్లో ఏ విధంగా పనులు చేయాలనేది ఒక అవగాహన లేకుండా మీ ఇష్టానుసారం కుటుంబాలు పెద్దలు చనిపోయినట్టు వాళ్ళ మీద కబ్రస్థా బళ్ళు తొక్కిచ్చి మీ ఇష్టానుసారంగా ఎలా పడితే అలాగా పనులు చేసి దాన్ని ఈరోజు మైనార్టీలకు అవసరం లేకుండా ఇబ్బందికరమైన పనులు చేసి దాన్ని ఈరోజు 6 నెలల నుంచి దాన్ని మీరు తాళాలేసి ఇక్కడ సింగనగర్ ప్రాంతంలో ఉన్న మైనార్టీలు ఎవరు చనిపోయినా కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో ఇబ్బందికరమైన పని మీరు తీసుకొచ్చారు ఈరోజు. ఇవన్నీ మీ ప్రభుత్వంలో మీ అధికార మతంతో చేసినయే. మీరు మైనార్టీ అయ్యుండి ఒక మైనార్టీ ఎమ్మెల్సీగా మీరు విధుల్లో ఉండి మీరు మైనార్టీలకు ఎంత ద్రోహం చేశారనేది మీరు గ్రహించుకోవాలి. ఈరోజు మన సింగనగర్ ప్రాంతంలో ఉన్న 8 డివిజన్లో ఎవ్వరు కూడా ఏ పెద్దలు ఆరోగ్యంగా కానీ అనారోగ్యంగా కానీ ఎలా చనిపోయినా కూడా ఈరోజు వాళ్ళని తీసుకెళ్ళి ఆ శ్మశాన వాటికలో మైనార్టీకి అనుగుణంగా వాళ్ళని అక్కడ పూడ్చిపెట్టడానికి కూడా వీలు లేకుండా దానికి తాళాలేసి దానికి మీరు మొత్తం ఎంత పెద్ద తప్పు చేశారనేది మీరు గ్రహించుకోండి. ఇవన్నీ మీకు చేసే పనికి ఒక ఆలోచన విధానం లేకుండా మీ ఇష్టాచారంగా దాన్ని పనిచేయించేసి ఆ నిధులు మొత్తం మీరేం చేశారనేది మైనార్టీ ప్రజలందరికీ మీరు లెక్క చెప్పాల్సిన అవసరం ఉంటుంది. దేనికంటే ఆ రోజు మీరు మసీదులు పెద్దలని పిలిపించి సంతకాలు పెట్టించుకున్నారు. మరి సంతకాలు పెట్టించుకున్నారంటే దానికి వాళ్ళకి కూడా ఒక లెక్క చెప్పాలిగా. అదేవిధంగా ఆ ఖబరస్థానికి ఒక కమిటీ ఉంది. ఆ కమిటీలో 11 మంది సభ్యులు ఉంటారు. వాళ్ళకు కూడా మీరు ఎటువంటి సమాధానం లేకుండా సమాచారం లేకుండా వాళ్ళందరినీ మీ అధికార మదంతో పక్కన పెట్టించి మీ ఇష్టానుసారంగా ఆ ఖబరస్థాన్లో పనులు చేశారు. ఈరోజు మా మైనార్టీలకి అది ఎంతో పవిత్రమైన స్థలం. ఈరోజు మేము ఎంతో బాధపడుతున్నాం. దాన్ని మీరు వెమ్మటే మాకు సమాధానం చెప్పాలి. లేకపోతే దాన్ని ఎక్కడి నుంచి ఎక్కడి దాకా తీసుకెళ్లాలో ఇప్పుడు మా ప్రభుత్వంలో మేము ఏం చేయాలో అన్నీ మా పార్టీలో ఉన్న నాయకులు చూసుకుంటారు. మీరు ఇంకో పెద్ద తప్పు ఏం చేశారంటే చేయాల్సిందంతా మీరు చేశారు, కానీ నిన్న కమిషనర్ దగ్గరికి వెళ్ళి మా మైనార్టీల ఖబరస్థానికి మేము తాళాలు వేసారండి, దాన్ని తొందరగా మీరు బాగు చేసి మాకు అందించండి అని చెప్పి ఏదో ప్రగల్భాలు పలికించి కమిషనర్ దగ్గర మీరు వాళ్ళు వినతి పత్రం ఇచ్చారు. అసలు ఆ వినతి పత్రం ఇచ్చేటప్పుడు అసలు మీరు ఏం ఆలోచించుకొని వెళ్ళి కమిషనర్ గారికి వినతి పత్రం అనేది అందించారనేది ముందు మీరు ఆలోచించుకోవాలి. చేసిందే పెద్ద తప్పు. మీరు ఆ తప్పును మళ్ళీ సరిదిద్దుకోకుండా మళ్ళీ ఇంకో పెద్ద తప్పు చేసి ఇప్పుడు ప్రభుత్వం మారి తెలుగుదేశం ప్రభుత్వంలో దాన్ని తొందరగా మాకు పనులు చేపించి మాకు మైనారిటీలకి దాన్ని తొందరగా అందుబాటులో తీసుకురండి అని చెప్పి మీరు ఇచ్చిన వినతి పత్రానికి ముందు మేము ఒక మైనారిటీలో అయ్యి ఉండి మాకు సిగ్గుగా ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మీకు చేతకాక ఆ నిధులు మొత్తం మీరు మళ్లించేసి మీ ఇష్టానుసారంగా దాన్ని మీ అనుగుణాలకు మార్చేసుకొని ఈరోజు ప్రభుత్వం మారగానే మీరు మైనార్టీల మీద ఏదో మాకు అభిమానం ప్రేమ ఉందని చెప్పేసి కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళిపోయి ఇప్పుడు ఆ శ్మశాన వాటికి మాకు తొందరగా అందజేయండి అని చెప్పి ఇచ్చిన వినతి పత్రానికి ముందు మేము సిగ్గుపడుతున్నాం. మీరు దాంట్లో చేసిన తప్పులు లొసుగులు అన్నీ ఇప్పుడు ఉన్న మా ప్రభుత్వం తప్పకుండా అన్నీ బయటికి తీస్తారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, లేకపోతే మీరు చాలా ఇబ్బందులు వహిస్తారు. మైనార్టీ ప్రజలందరూ కూడా ఎవరు మిమ్మల్ని వదిలిపెట్టే పరిస్థితులు లేరు. మీరు ఒక మైనార్టీ ఉండి అసలు మీరు మైనార్టీలకు ఏం చేశారు? ఒక ఖబరస్థాన్ని మీ సొంత స్థలంగా వాడుకొని దాన్ని ఇష్టాచారంగా మీ ఇష్టం వచ్చినట్టు దాన్ని ఒక రిపేర్లు అని చెప్పేసి మరమ్మతులు అని చెప్పేసి ఇష్టానుసారంగా చేసేసి ఈరోజు మీరు కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ వినతిపత్రం ఇవ్వడంలో మీకన్నా కొద్దిగా ఏమైనా ఉందా అని చెప్పి మిమ్మల్ని మేము సూటిగా అడుగుతున్నా. ఆలోచించండి, మీరు చేసిన తప్పులు చాలా పెద్దవి. దాన్ని మళ్ళీ ఇప్పుడు వచ్చిన మా 15 రోజుల ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో వెంబటే మాకు అందించాలని చెప్పి మీరు ఇప్పుడు చెప్పడం అది కరెక్ట్ అయిన విషయం కాదు. అసలు ముందు మీరేం చేశారు అనేది తెలియని తర్వాత మేము సొంతంగా మేమే దగ్గరుండి మైనార్టీలకు ఆ ఖబరస్థాన్ని దగ్గరుండి మా సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బోండా ఉమా గారి ఆధ్వర్యంలో మా మైనార్టీ ప్రజలందరికీ ఒక సుందరవదనంగా తీర్చిదిద్ది మా సింగ్నగర్ ప్రాంతంలో ఉన్న మైనార్టీ ప్రజలందరికీ దానికి అందజేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా మా ఉమాగారికి చెప్పి మరీ మేము చేసి చూపిస్తాం. మీరు చేయలేని పని మేము చేసి చూపిస్తాం. కానీ మీరు చేసిన తప్పులు మాత్రం తప్పకుండా మీ లోతులో ఉన్న ఎటువంటి సమాచారం అయినా సరే తీసి మిమ్మల్ని ద్రోహులుగా నుంచోబెట్టడమే మా పని. మీరు మాత్రం ఆలోచించుకోండి. అందరికీ నమస్కారం.